ఈ రోజుల్లో ఒక చిన్న నిప్పురవ్వ ఎంత పెద్ద మంటగా మారుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల నటుడు శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద దుమారాన్నే లేపాయి. బిగ్ బాస్ షో తర్వాత శివాజీ గారికి ఉన్న ఇమేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఆయన ఏదైనా మాట్లాడితే అందులో ఒక స్పష్టత ఉంటుందని ఆయన అభిమానులు నమ్ముతారు. కానీ ఆయన ఒక సందర్భంలో చేసిన కొన్ని పర్సనల్ కామెంట్స్ లేదా ఒక వర్గం మీద చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో అగ్గిరాజేశాయి. అసలు ఆయన ఎందుకు అలా అనాల్సి వచ్చింది? ఆయన ఉద్దేశం తప్ప, లేక అర్థం చేసుకునే విధానం తప్ప? శివాజీ గారు సాధారణంగా ముక్కుసూటిగా మాట్లాడతారు. రాజకీయాలైనా సామాజిక అంశాలైనా ఆయన తనదైన శైలిలో స్పందిస్తారు. అయితే ఒక ఇంటర్వ్యూలో లేదా లైవ్ సెషన్ లో ఆయన మాట్లాడిన కొన్ని మాటలు కొందరి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని విమర్శలు వచ్చాయి. ఆయన అభిమానులు మాత్రం ఆయన వ్యవస్థలోని లోపాలను వేలెత్తి చూపారు తప్ప ఎవరిని వ్యక్తిగతంగా దూషించలేదు అని వాదిస్తున్నారు. కానీ ఆ మాటల వెనుక ఉన్న ఆవేదన ఏమిటి? బహుశా సమాజంలో జరుగుతున్న కొన్ని అన్యాయాల పట్ల ఆయనలో ఉన్న ఆగ్రహం అలా బయటకు వచ్చి ఉండవచ్చు. కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఉన్నప్పుడు ప్రతి మాట ఒక ఆయుధంలా మారుతుందని ఆయన మర్చిపోయారా అన్నది ఇక్కడ ప్రశ్న. మరి అనసూయ, చిన్మయిలు ఇందులో ఎందుకు ఇరుక్కున్నారు? ఈ మంటకు మరింత నెయ్యి పోసినట్లుగా అనసూయ భరద్వాజ్, చిన్మయి శ్రీపాద ఈ విషయంలోకి ఎంట్రీ ఇచ్చారు. వీరిద్దరూ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటూ మహిళా హక్కుల గురించి, సమాజంలోని వివక్ష గురించి గొంతు ఎత్తుతుంటారు. శివాజీ గారి వ్యాఖ్యల్లో మహిళలను కించపరిచేలా అంశాలు ఉన్నాయని లేదా పరోక్షంగా వారిని ఉద్దేశించి అన్నారని వీరు భావించారు. చిన్మయి తన ట్వీట్లతో, అనసూయ తన పోస్టులతో శివాజీ గారిని నిలదీశారు. అయితే ఇక్కడ అసలు సమస్య మొదలైంది. శివాజీ గారికి ఉన్న భారీ ఫ్యాన్ బేస్ ఈ ఇద్దరు భామల మీద విరుచుకపడింది. మీకు అనవసరమైన విషయాల్లో ఎందుకు జోక్యం అంటూ నెటిజన్లు వారిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. గతంలో వారిద్దరు చేసిన కొన్ని పాత పోస్టులను వెలికి తీస్తూ వారిని విపరీతంగా ట్రోల్ చేయడం ప్రారంభించారు. అనసూయ, చిన్మయిలు ఎందుకు తిట్లు తింటున్నారు అంటే కేవలం వారు ప్రశ్నించినందుకు మాత్రమే కాదు. నెటిజన్ల అభిప్రాయం ప్రకారం వారు సెలెక్టివ్ గా స్పందిస్తారు. ఒక హీరో ఏదైనా అంటే వెంటనే స్పందించే వీరు తమకు నచ్చిన వారు తప్పు చేస్తే మౌనంగా ఉంటారని సామాన్య ప్రజల వాదన. ఈ డబుల్ స్టాండర్డ్స్ వల్లే వారు శివాజీ గారి అభిమానుల నుంచి, సాధారణ నెటిజన్ల నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వారు చేసే పోస్టులు సమస్యను పరిష్కరించడం కంటే వివాదాన్ని మరింత పెంచుతాయని చాలా మంది అభిప్రాయం. మరి మంచి ఏది, చెడు ఏది? ఈ మొత్తం గొడవల్లో మనం గమనించాల్సింది ఒకటి ఉంది. ఇక్కడ ఎవరు పూర్తిగా సరైన వారు కాదు, అలాగని పూర్తిగా తప్పు చేసిన వారు కాదు. శివాజీ గారి వైపు నుండి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, కానీ అది ఇతరులను నొప్పించేలా ఉండకూడదు. అనసూయ, చిన్మయిల వైపు నుండి ప్రశ్నించే హక్కు ఉంది, కానీ అది వివాదాస్పదంగా కాకుండా నిర్మాణాత్మకంగా ఉండాలి. ఒక చెడు సంఘటన జరిగిన తర్వాత కొవ్వొత్తులు, ర్యాలీలు చేయడం కంటే అది జరగకుండా అడ్డుకునేలా జాగ్రత్తలను చెప్పడం ఎంతో మిన్న. సోషల్ మీడియాలో మనం ఇచ్చే ప్రతి రియాక్షన్ మన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. వ్యక్తిగత దూషణలు, ఒకరిని ఒకరు కించపరచుకోవడం వల్ల సమాజానికి వచ్చే లాభమేమీ లేదు. విమర్శ అనేది ఒకరిని మార్చేలా ఉండాలి, కానీ వారిని పాతాళానికి తొక్కేలా ఉండకూడదు. కాలానుగుణంగా ఈ వివాదాలు సర్దుమణిగిపోవచ్చు, కానీ ఆన్లైన్ లో మనం వదిలిన విద్వేషం ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. అందుకే ఆలోచించి మాట్లాడదాం, సంస్కారవంతంగా స్పందిద్దాం.